పాపం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you Rajesh గారు. ఇప్పుడు యువజన సంఘాల నాయకులు గౌరవనీయులు విజయ్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరు.
అలాగే అడిషనల్ కలెక్టర్ గారికి, అలాగే గౌరవ చైర్పర్సన్ గారికి, అలాగే డివైఎస్ఓ రవి.
Our topic is eco friendly society. అంటే ఏంటంటే ఎలాంటి మెకానికల్ అంటే ఏవైతే పొల్యూషన్కి సంబంధించిన యూజ్ చేయకుండా ఎన్విరాన్మెంటల్ ఎన్విరాన్మెంటల్కి సంబంధించిన వాటిని యూజ్ చేసి ఒక సొసైటీ అనేది ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఏంటంటే అక్కడ విండ్ ఎనర్జీ విండ్ ఎనర్జీ అనేది.
యువజనోత్సవాలు వేడుక నిర్వహించుకుంటున్నాం. ఇట్టి యువజనోత్సవాల ద్వారా మన జిల్లాలో విద్యార్థులు.
కలెక్టర్ గారి అప్రూవ్ తీసుకొని ఈ యొక్క ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది సార్. ఇందులో ఈ యు యువతను, యువకులను, కళాకారులను ప్రోత్సహించడానికి ప్రోగ్రాం ప్రతి సంవత్సరం ఉంటుంది. అయితే దీనికి Live ప్రోగ్రాం మాత్రమే ఉంటుంది సార్. ఈ మ్యూజిక్.
అంటే కొంత హిడెన్ టాలెంట్స్ అనేటివి ఉంటవి. ఆ హిడెన్ టాలెంట్స్ అనేటివి వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటుండే. సో ఈ హిడెన్ టాలెంట్స్ అన్నింటినీ కూడా వాళ్ళు వాళ్ళు చదువుతున్నట్లాంటి ఆ స్కూల్లో కానివ్వండి, కాలేజెస్లో.
పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి మీలో ఉన్న శక్తి సామర్థ్యాలను ఏ రంగంలో అయినా కానీ, స్పోర్ట్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, జాబ్ కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, ఏ రంగమైనా సైంటిస్ట్ కావచ్చు.
కేంద్ర మండలం దాకా వెళ్ళింది కాబట్టి మరి యువత వెనుకడుగు వేయొద్దు, ఖచ్చితంగా ముందడుగే వేయాలి. ప్రతిసారి చెప్పినట్టు ఈసారి కూడా ఒకటే విషయం, ఫోన్ అనే దరిద్రాన్ని దాన్ని పక్కన పెడితే మనం ముందడుగు వేయొచ్చు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ప్రతిసారి చెప్తున్న విషయమే, చాలా మంది ఫోన్లలో జీవితాలు నాశనం చేసుకుంటున్నారు కాబట్టి ఈరోజు మరొకసారి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఎవరు కూడా ఫోన్లకి అడిక్ట్ అవ్వద్దు. దయచేసి ఇది ఒక తల్లిగా రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ, ఎవరు కూడా ఫోన్కి అడిక్ట్ అవ్వద్దు. అందరూ ఆ ఫోన్ అనే ఒక అడిక్టేషన్ని పక్కన పెట్టేసి మీరు అందరూ ముందుకెళ్ళాలి. ఎవరికి కూడా అంత సాధారణంగా ఈ ప్లాట్ఫామ్ అనేది ఎవరికి దక్కదు. ఇలాంటి ఒక జిల్లా స్థాయిలో మీ అందరికీ ప్లాట్ఫామ్ దక్కింది అని అంటే చాలా గర్వకారణం. ఎందుకనంటే జిల్లా స్థాయి నుంచి ఒక రాష్ట్ర స్థాయి నుంచి ఒక జాతీయ స్థాయి వరకు మీరు అందరు ఎదగాలన్నదే మా అందరి కోరిక. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇంకా మంచి మంచి స్థాయికి ఎదగాలి. మీలో ఉన్న ఏదైతే టాలెంట్ ఉందో ఖచ్చితంగా బయటికి తీయాలని చెప్పేసి, అది తల్లిదండ్రులైనా, ఉపాధ్యాయులైనా, ఉపాధ్యాయురాళ్ళైనా ఎవరైనా సరే ఖచ్చితంగా మీలో ఉన్న ఈ టాలెంట్ని బయటికి తీసి మీరేంటిదని మీరు ప్రూవ్ చేసుకునేలాగా బయటికి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే వివేకానంద గారిని ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు అలాంటి ఒక మంచి వ్యక్తిని రోజుకు ఒక్కసారి పొద్దున్న మీకు ఏదున్నా కానీ ఎక్కడికైనా వెళ్ళగలుగుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి ఇలాంటి యువతకి ఒకటే విషయం చెప్పాలి, మీరు ఈ రోజు భవిష్యత్తులో కష్టపడితే రేపొద్దున ఫ్యూచర్లో మీరు సంతోషంగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజే మీరు సుఖాన్ని వెతుక్కుంటే, సంతోషాన్ని, ఇలాంటి ఎంజాయ్మెంట్ని వెతుక్కుంటే తర్వాత ఫ్యూచర్లో బాధపడాల్సి వస్తది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కష్టపడదాం, మన గోల్ని రీచ్ అవుదాం, తర్వాత సంతోషంగా ఉందాం, సుఖంగా బ్రతుకుదాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి ఇందాకే రామకృష్ణ గారు ఒక మాట చెప్పిర్రు, మానసికంగా ఎవరైతే స్ట్రాంగ్ గా ఉంటారో వాళ్ళ యువకుల్లా పనిచేస్తారని చెప్పేసి. ఖచ్చితంగా అందరూ మానసికంగా ఫస్ట్ దృఢంగా ఉండాలి. దృఢంగా ఉంటేనే మనం అరవై సంవత్సరాలు వచ్చినా డెబ్బై సంవత్సరాలు వచ్చినా మనం ముందడుగు వేయగలుగుతాం, పనిచేయగలుగుతాం. మన రాష్ట్రంలో, మన దేశంలో మన కోసం, ఈ భా భావి భవిష్యత్తు తరాల కోసం వాళ్ళు సుఖంగా ఉండాలని ఎంతో మంది త్యాగాలు చేసి ఎంతో మంది మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం పోరాడితేనే ఈ రోజు మనం ఎంత సంతోషాన్ని మన దేశం కోసం పోరాడినా, మన రాష్ట్రం కోసం పోరాడిన యువకుల్ని, ఆనాడు ఆ నాయకుల్ని, ఆ మహనీయుల్ని, అలాంటి ఒక నాయకుల్ని మనం గుర్తు చేసుకుంటే ఖచ్చితంగా మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఎవరు కూడా యువత వెనుకడుగు వేయకుండా, సెల్ఫ్ డిఫెన్స్ తప్పించకుండా ఖచ్చితంగా మీరు సెల్ఫ్ డిఫెన్స్ లో ఉండాలి, ముందుకెళ్ళాలి, ఎవరికి కూడా భయపడకూడదు. మనం మన అడుగులో ప్రతి అడుగై మనం ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
మన విజయ్ రవి చెప్పినట్టు పోటీలో పాల్గొనడం అనేది చాలా ప్రాధాన్యం. గెలుపు ఓటములు అనేటి సహజం. మరి వివేకానందుడు అదే చెప్తాడు. వివేకానందుడు ఏం చెప్తారు? ఎవరైతే ధైర్యంగా ఉంటారో వాళ్ళనే విజయం వరిస్తుంది. ఒక్కసారి అధైర్యపడ్డారంటే వాళ్ళు ఏ పనిలో కూడా ముందటికి పోరు అని చెప్పి వారి సూక్తులలో ఒక సూక్తి. మరి అదే విధంగా వివేకానందుని ఆదర్శంగా తీసుకొని ఏదైతే మనకు అబ్దుల్ కలాం గారు చెప్పేవారు, Arise, awake and stop not till you reach the goal అని చెప్పి మీరు కూడా పిల్లలు అటు విద్యలో కావచ్చు, ఆటల్లో కావచ్చు, extra curricular activities like so many ఉంటాయి, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటిలో కూడా ఒక మంచి లక్ష్యాన్ని పెట్టుకొని ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందరికెళ్ళాలి. మనం ఒక పని చేయాలనుకుంటే ఒక కర్తవ్యాన్ని ముందట పెట్టుకొని ఎస్ I can do అనుకుంటే we can do. మీరు కూడా అదే విధంగా ఉండాలి. ఏదైతే వివేకానంద జయంతి ఉత్సవాల సందర్భంలో, అది ముఖ్యంగా నూట యాభై సంవత్సరం జరిపిన సందర్భంలో ఇక్కడి ప్రాంత పెద్దలు అప్పుడు నన్ను కూడా ఆ సంవత్సరం అప్పుడు జస్ట్ రాజకీయాల కంటే ముందు జరిగింది, నన్ను కూడా ఇన్వాల్వ్ చేశారు. శ్రీమాన్ నంబి వేణుగోపాలాచారి గారు కావచ్చు, డాక్టర్ శైలేందర్ రెడ్డి కావచ్చు, నేను, డాక్టర్ శంకర్ గారు అప్పుడు ఉండడం, అప్పుడున్న కలెక్టర్ గారిని కలవడం, వివేకానంద స్టేడియంగా అప్పుడు నామకరణం చేయించడం, ఇవన్నీ కూడా చేశాం. ఇప్పుడు కూడా మళ్ళీ కోరుతా ఉన్నారు అక్కడ వివేకానంద స్టాచ్యూ పెట్టాలని చెప్పి. నేను గౌరవ అడిషనల్ కలెక్టర్ గారిని ఈ విషయాన్ని ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వ పరంగా మనం ఎన్ని నిధులు వేయగలుగుతాం నిధులు ఇస్తే మిగతా ఏదైనా ఉంటే నా సొంత ఖర్చుతోటైనా వివేకానంద విగ్రహాన్ని పెట్టిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం తప్పకుండా చేద్దాం. అసలు గత టర్మ్లోనే నేను చేద్దాం అనుకున్నా, మీ అందరికీ తెలుసు, నేను మొదటిసారి గెలవగానే ఓ సంవత్సరం ఎలక్షన్లు, తర్వాత ఒక రెండు సంవత్సరాలు కరోనా, మీరు ఎవరైనా కాలేజీలో పోయారా పోలే, అప్పుడే సెల్ ఫోన్ జర ఎక్కువ అలవాటు అయింది. మా CHAIRMAN గారు సెల్ ఫోన్ పట్టదు దాంట్లో, అప్పుడేమో సార్లే అలవాటు చేసి తప్పని పరిస్థితి తల్లిదండ్రులు కొనియాల్సి వచ్చాయి. ఇప్పుడు ఇడిచిపెట్టొస్తుందా? కానీ use that cell phone for a good cause, use that cell phone for a good cause. దాంట్లో కూడా మనం ఎంతో జ్ఞానాన్ని సంపాదించవచ్చు. కాబట్టి అవసరం ఉన్నప్పుడు అవసరమైనంత జ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి ఆ సెల్ ఫోన్ వాడండి, మిగతా సమయం వద్దని చెప్పి తెలియజేస్తూ, మరి ఇప్పుడున్న సందేశం arise, awake and realize the power you hold. మరి ఇప్పుడు ఇచ్చిన సందేశాన్ని ఇచ్చారు. ఎట్లయితే మరి వివేకానందని ఆదర్శంగా తీసుకొని మన అబ్దుల్ కలాం గారు ఇచ్చారో, arise, awake and stop not till you reach the goal అన్నట్టు మళ్ళీ ఈ సందేశం arise, awake, realize the power you hold. మీలోని శక్తిని మీరు గ్రహించండి, అది సాధించండి, ముందుకెళ్ళండి, ధైర్యంగా ఉండండి అని చెప్పి యువతి యువకులు కోరుతూ చాలా సంతోషం. నాకు కూడా ఉన్నది ఒకటే అమ్మాయి. అప్పుడు మెప్మాయో శ్రీనివాస్ గారికి, MUNICIPAL సిబ్బందికి, వివిధ శాఖల అందరి ప్రజాప్రతినిధులకు, మిమ్మల్ని ప్రోత్సహించడానికి వచ్చిన పట్టణ ప్రముఖులకు పేరు పేరున పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరూ కూడా యువతి యువకులకు నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. My best wishes to all, wish you good luck. ఇంతకుముందు మన విజయ్ రవి చెప్పినట్టు పోటీలో పాల్గొనడం అనేది చాలా ప్రాధాన్యం. గెలుపు ఓటములు అనేటి సహజం. మరి వివేకానందుడు అదే చెప్తాడు. వివేకానందుడు ఏం చెప్తారు? ఎవరైతే ధైర్యంగా ఉంటారో వాళ్ళనే విజయం వరిస్తారు. ఒక్కసారి అధైర్యపడ్డారంటే వాళ్ళు ఏ పనిలో కూడా ముందటికి పోలేరని చెప్పి వారి సూక్తులలో ఒక సూక్తి. మరి అదే విధంగా వివేకానందుని ఆదర్శంగా తీసుకొని ఏదైతే మనకు అబ్దుల్ కలాం గారు చెప్పేవారు, "Arise, awake and stop not till you reach the goal" అని చెప్పి. మీరు కూడా పిల్లలు అటు విద్యలో కావచ్చు, ఆటల్లో కావచ్చు, extra curricular activities like so many ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటిలో కూడా ఒక మంచి లక్ష్యాన్ని పెట్టుకొని ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందరికి వెళ్ళాలి. ఎవరమైనా కానీ ఒక లక్ష్యం లేకుండా ముందరికి వెళ్తే గ్యారంటీగా మనం ఫెయిల్ అవుతాం. ఏది చేసినా మనం సాధించవచ్చు, సాధించకపోవచ్చు, కానీ లక్ష్యం అనేది ముందర పెట్టుకోవాలి. చదువుకుంటున్నప్పుడు మంచి మార్కులతో పాస్ కావాలని చెప్పి పెట్టుకోవాలి. ఓకే, ఓ మార్క్ తక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది, ఓసారి ఫెయిల్ అవుతాం, అదే పడద్దు. మళ్ళీ మీ అందరికి చెప్తా ఉన్నా ఒకసారి, నేను ఫెయిల్ అయిన టెన్త్లో అని చెప్పి విన్నారా అందరూ? ఇంత ముచ్చట్లరా? టెన్త్ ఫెయిల్ అయినా మంచి డాక్టర్ అయినా ఇవాళ ఆపరేషన్లు ఎన్ని అంటే నేను చెయ్య అంటున్నా, ఎప్పుడు చేస్తావు అంటున్నారు. సో ఒక ఓటమి తోటి మనం కుంగిపోవద్దు. MLA గా ఫస్ట్ టైం ఓడిపోయినా తెలుసా మీ అందరికీ? రెండు వేల పద్నాలుగు ఓడిపోయినా కొన్ని ఓట్లతోటి, నాలుగు శాతం ఓట్లతో ఓడిపోయాను. పద్దెనిమిదిలో నలభై శాతం ఓట్లతో గెలిచింది. మొన్న ఎటటో కనబడ్డది, పాయ పాయ అందరు ఇక్కడైతే మీరు అందరు నన్ను గెలిపించింది, మీ తల్లిదండ్రులు అక్కయ్యలు ఓట్లుంటే మీరు. సో మనం ఒక పని చేయాలనుకుంటే ఒక కర్తవ్యాన్ని ముందట పెట్టుకొని ఎస్ I can do అనుకుంటే we can do. మీరు కూడా అదే విధంగా ఉండాలి. ఏదైతే వివేకానంద జయంతి ఉత్సవాల సందర్భంలో, అది ముఖ్యంగా నూట యాభై సంవత్సరం జరిపిన సందర్భంలో ఇక్కడి ప్రాంత పెద్దలు అప్పుడు నన్ను కూడా ఆ సంవత్సరం అప్పుడు జస్ట్ రాజకీయాల కంటే ముందు జరిగింది, నన్ను కూడా ఇన్వాల్వ్ చేసింది. శ్రీమాన్ నంబి వేణుగోపాలాచారి గారు కావచ్చు, డాక్టర్ శైలేందర్ రెడ్డి కావచ్చు, నేను, డాక్టర్ శంకర్ గారు అప్పుడు ఉండడం, అప్పుడున్న కలెక్టర్ గారు కలవడం, వివేకానంద స్టేడియంగా అప్పుడు నామకరణం చేయించడం, ఇవన్నీ కూడా చేసినాం. ఇప్పుడు కూడా మళ్ళీ కోరుతా ఉన్నారు అక్కడ వివేకానంద స్టాచ్యూ పెట్టాలని చెప్పి. నేను గౌరవ అడిషనల్ కలెక్టర్ గారిని ఈ విషయాన్ని ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వ పరంగా మనం ఎన్ని నిధులు ఇవ్వగలుగుతాం, నిధులు ఇస్తే మిగతా ఏదైనా ఉంటే నా సొంత ఖర్చులతోటైనా వివేకానంద.